Megastar Chiranjeevi పుట్టినరోజు అభిమానులకు పండగ రోజు. ఎప్పుడెప్పుడు ఆగస్ట్ ట్వంటీ టూ వస్తుందా అని అభిమానులు ఆతృతగా ఎదురు చూస్తుంటారు. అలాగే తన పుట్టినరోజున అభిమానులకు తన సినిమాల అప్డేట్ ఇస్తుంటాడు మెగాస్టార్. ఈ బర్త్డేకి కూడా మెగాస్టార్ ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఇవ్వనున్నారని గత కొన్ని రోజులుగా వార్తలు వస్తున్నాయి. లేటెస్ట్ న్యూస్ ఏంటంటే సక్సెస్ఫుల్ డైరెక్టర్ అనిల్ రావిపూడి చిరు బర్త్డేకి డబుల్ ట్రీట్ ప్లాన్ చేశాడని తెలిసింది. ఇంతకీ అనిల్ రావిపూడి ఏం చేయబోతున్నాడు? మెగాస్టార్కి ఎలాంటి ట్రీట్ ఇవ్వబోతున్నాడు? పటాస్ సినిమా నుంచి సంక్రాంతికి వస్తున్నాం వరకు ఫ్లాప్ అనేది లేకుండా వరుసగా సక్సెస్ఫుల్ మూవీస్ అందిస్తూ సెన్సేషన్ క్రియేట్ చేశాడు అనిల్ రావిపూడి. ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవితో సినిమాలు చేస్తుండడంతో ఈ సినిమా కూడా ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ అవ్వడం ఖాయమనే టాక్ బలంగా ఉంది. ఈ మూవీ షూటింగ్ జరుగుతుండగానే అనిల్ రావిపూడి డిఫరెంట్గా ప్రమోషన్ స్టార్ట్ చేయడం విశేషం. ఇటీవల చిరంజీవి నయనతారపై కీలక సన్నివేశాలను చిత్రీకరించారు. ఏమాత్రం గ్యాప్ ఇవ్వకుండా ఈ మూవీ షూటింగ్ చకచకా కానిచ్చేస్తున్నారు. ఇక డబుల్ ట్రీట్ విషయానికి వస్తే చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా ఆగస్ట్ ఇరవై రెండున టైటిల్ పోస్టర్ రిలీజ్ చేయనున్నారట. అలాగే ఈ పోస్టర్తో పాటు రిలీజ్ డేట్ కూడా అనౌన్స్ చేస్తారని తెలిసింది. దీనికి సంబంధించిన ప్రకటన కూడా త్వరలోనే చేయనున్నారని సమాచారం. చిరంజీవి కామెడీ టైమింగ్ ఎలా ఉంటుందో తెలిసిందే. ఈ సినిమాలో చిరు చేసే కామెడీ వేరే లెవెల్లో ఉంటుందట. ఆడియన్స్ కడుపుబ్బా నవ్వుకునేలా అనిల్ రావిపూడి డిజైన్ చేశాడని, సంక్రాంతికి సినీ అభిమానులు అందరికీ నిజమైన పండుగలా ఈ సినిమా ఉంటుందని టాక్ వినిపిస్తోంది. ఈ క్రేజీ మూవీకి భీమ్స్ అదిరిపోయే సాంగ్స్ రెడీ చేశాడట. సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో ఎలా అయితే సాంగ్స్ బ్లాక్ బస్టర్ అయ్యాయో, అందరికీ కనెక్ట్ అయ్యాయో, అలా ఈ సినిమాలో పాటలు కూడా ఉంటాయట. ఈ మూవీకి సంక్రాంతికి రఫాడిచ్చేస్తాం అనే టైటిల్ ప్రచారంలోకి వచ్చింది. ఆ తర్వాత మన శంకర్ వరప్రసాద్ గారు అనే టైటిల్ పరిశీలిస్తున్నట్టుగా టాక్ వచ్చింది. చిరంజీవి అసలు పేరు శివశంకర్ వరప్రసాద్. అందుకనే ఈ టైటిల్ పెడితే అందరికీ బాగా రీచ్ అవుతుందనే ఉద్దేశంతోనే ఈ టైటిల్ని ఖరారు చేస్తున్నారని తెలిసింది. మరి ఈ టైటిలే పెడతారా, వేరే టైటిల్ పెడతారా అనేది చిరు బర్త్డేకు తెలుస్తుంది.